ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డిని మించిపోతున్నాడు. దేంట్లో? అబద్ధాలు ఆడుట్లా. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి. కానీ నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డిని కూడా మించిపోతున్నట్టు. ఎందుకంటే అబద్ధాలు ఆడి అబద్ధాలు ఆడి రేవంత్ రెడ్డి సీఎం అయిండు, నేనే ఆయన కంటే తక్కువ అబద్ధాలు ఆడినా అందుకే సీఎం కాలేదనుకుంటుండో ఏందో. నేను రేవంత్ రెడ్డిని మించిన అబద్ధాలు ఆడతా అనుకుంటుండే ఈ మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి అయితే ఆ బ్రాండ్ అంబాసిడర్కు తాత ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి తయారైపోయింది. ఆ గోబెల్స్ అంటే ఆయన బతుకుంటే ఉరి పెట్టుకుంటుండే ఉత్తమ్ కుమార్ రెడ్డి అబద్ధాలు చూస్తే, అబ్బా వీడు కూడా నన్ను మించిపోయిండు అనుకుంటుండే. అట్లా తయారైపోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. మాట్లాడితే అబద్ధాలే. ఇవాళ కూడా మాట్లాడుతూ rayasima lift erigestion గురించి మాట్లాడుతున్నాడు. rayasima lift erigestion పనులను గ్రీన్ ట్రిబ్యునల్ ద్వారా స్టే తెచ్చి పనులు ఆపిందే బీఆర్ఎస్ ప్రభుత్వము. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని అపెక్స్ కమిటీ ఎజెండాలో పెట్టాలని అపెక్స్ కౌన్సిల్లో ఆ ఎజెండాలో పెట్టించి కేసీఆర్ గారు స్వయంగా రాయలసీమ ఎత్తిపోతల పథకం అక్రమ ప్రాజెక్టు, దీన్ని నిలిపివేయాలని అపెక్స్ కౌన్సిల్లో గొంతెత్తి ప్రశ్నించిందే కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా చంద్రబాబుకు దాసోహం అయిపోయింది. రేవంత్ రెడ్డి గురుదక్షిణ చెల్లించుకుంటుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా భార్యాభర్తలు ఇద్దరు పోయి విజయవాడకు పోయి విజయవాడలో చంద్రబాబు గారిని కలిసి బజ్జీలు తినొచ్చిండు. అప్పటి నుంచి నేను కూడా అగనెస్ట్ మాట్లాడతలేడు. కృష్ణా నదీ జలాల్లో పదేళ్ల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా వాడనంత తక్కువ నీళ్లు వాడింది ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం. కిందికి నీళ్లు వదిలింది, మొత్తం ఆంధ్రాకు దాసోహం చేసి ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో పంటలు ఎండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. క్రాప్ హాలిడే ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంవత్సరం మనకు తాత్కాలిక కేటాయింపుల ప్రకారం ఇచ్చిన నీళ్ల కంటే అరవై ఐదు టీఎంసీల నీళ్లు తక్కువగా వాడిన చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా అరవై ఐదు టీఎంసీలు తక్కువ వాడడం అంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు పంటకు నీళ్లు ఇవ్వకపోవడమే. ఉన్న హక్కును, ఉన్న తాత్కాలిక కేటాయింపుల్ని కూడా వాడుకోకుండా ఆంధ్రాకు నీళ్లు వదిలింది నువ్వు కాదా ఉత్తమ్ కుమార్ రెడ్డి? దీనికి ఎందుకో సమాధానం చెప్పవు. చెంపలేసుకొని ముక్కు నేలకు రాయి. అరవై ఐదు టీఎంసీల నీళ్లు మన హక్కును వినియోగించుకోలేని చేతగాంతనం నీది, ఫెయిల్యూర్ నీది.
ఇవాళ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద నిన్న ప్రెస్ వాళ్ళు అడిగితే రే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండే నేను ఇంకా ప్రిపేర్ కాలే. వెనకట కేసీఆర్ గారు అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇచ్చిండు. అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి లేచి అరే మేము ప్రిపేర్ అయ్యి రాలేదు అంటాడు. ఏది అసెంబ్లీలో మాట్లాడమంటే మైక్ ఇస్తే స్పీకర్ గారు నేను ప్రిపేర్ అయ్యి రాలేదని లేచిపోయింది ఆ రోజు అసెంబ్లీలోకి వెళ్ళి. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గోదావరి బంకచెర్ల మీద ఏమైతుంది అంటే ఇంకా నేను స్టడీ చేయలేదు, స్టడీ చేసి మాట్లాడుతా అంటుండు. నువ్వు నీటిపారుదల శాఖ మంత్రివా ఏంటిది? నువ్వు నువ్వు స్టడీ చేయకుండా ఉంటావు. స్టడీ చేయలేదంటే నువ్వు ఎంత బాధ్యత రహిత్యంగా ఉన్నావు. రాష్ట్రానికి సంబంధించిన అతి ముఖ్యమైన గోదావరి జలాలకు సంబంధించిన ఇష్యూ మీద స్టడీ చేయలేదని మాట్లాడతారు. నిన్న క్యాబినెట్లో గోదావరి బంకచెర్ల మీద మాట్లాడతారు, ఏదో గట్టిగా స్పందిస్తారని మేము ఆశించినాం. టైం దొరకలేదట, నెక్స్ట్ మీటింగ్లో మాట్లాడతారట. పేపర్లలో ఏమొచ్చిందంటే గోదావరి బంకచెర్ల మీద మాట్లాడడానికి టైం దొరకలే, మళ్ళీ మీటింగ్లో మాట్లాడతారట. అంటే రాష్ట్రానికి సంబంధించి ఇంతకంటే ముఖ్యమైన అంశం ఇంకోటి ఉంటుందా? ఏం మాట్లాడిండ్రు ఐదు గంటలు? కమిషన్ల గురించో పర్సంటేజ్ల గురించో హైకమాండ్కి పంపే మూటల గురించి మాట్లాడుకున్నారా? నాలుగు వందల టీఎంసీల గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రప్రదేశ్ ఏ అనుమతులు లేకుండా తరలించకపోతుంటే గుడ్లప్పగించుకొని చూస్తారా? సుప్రీంకోర్టుకు పోయి ఆపే బాధ్యత లేదా? కేంద్ర మంత్రి మీద ఒత్తిడి తేరా? నీతి ఆయోగ్ మీటింగ్లో ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని ఎందుకు ప్రశ్నించలేదు? మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఇంతకంటే ఇంపార్టెంట్ అంశం ఏముంటుంది? దీని మీద ఎందుకు స్పందించలేదో ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. It's an important issue. నాలుగు వందల టీఎంసీల నీళ్లు ఇలా అక్రమంగా అపెక్స్ కమిటీ అనుమతి లేకుండా, అంతర్రాష్ట్ర అనుమతి లేకుండా, తెలంగాణ అనుమతి లేకుండా, గోదావరి ట్రిబ్యునల్ అనుమతి లేకుండా ఇలా రాత్రికి రాత్రి వాళ్ళు ప్రాజెక్టులు కట్టిపడేస్తున్నారు. దీని మీద ఎందుకు మీరు స్పందిస్తలేరు? అపెక్స్ కమిటీ కౌన్సిల్ పెట్టాలని ముఖ్యమంత్రి గారు ఎందుకు కేంద్ర మంత్రికి లేఖ రాయడం లేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారు మౌనంగా ఉంటున్నారు? chandrababu naidu అంటే మీకు ఎందుకు లాగులు తడుస్తున్నాయి? చంద్రబాబు నాయుడిని ఎదిరించే దమ్ము సత్తా మీకు లేదా? అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టమని చెప్పి అడగరా మీరు? ఎందుకు సుప్రీంకోర్టుకు వెళ్ళరు? ఎందుకు ప్రధానమంత్రిని నీతి ఆయోగ్ మీటింగ్లో ప్రశ్నించరు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. పూర్తిగా ఆంధ్రప్రదేశ్కు దాసోహం అయిపోయింది. ఇలా మేం ప్రశ్నిస్తున్నాం, రెండు నెలల నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ వచ్చింది. చివరికి మేము సుప్రీంకోర్టుకు మేమే వెళ్తాం, రాష్ట్ర ప్రభుత్వం చేతకాకపోతే, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టుకు పోయి అయినా సరే బనకచర్లను ఆపుతాం, తెలంగాణ ప్రయోజనాలు కాపాడతామని చెప్పాం. ఇప్పటికి కూడా కట్టుబడి ఉంటాం. ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఏమో ఏ అనుమతులు లేకుండా డబ్బులు ఇస్తున్నారు, అడిషనల్ ఎఫ్ఆర్బిఎం ఇస్తున్నారు, నలభై వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తామని చెప్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. దున్నపోతు మీద వాన పోసినట్టే పడ్డట్టే ఉన్నది. అంటే లేఖలు రాసి చేతులు దులుపుకుంటున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. లేఖలు కాదు, అయితే ప్రశ్నించండి, నిలదీయండి, లేదంటే అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకుపోండి, ధర్నా చేద్దాం పాండి, జంతర్ మంతర్ కాడ అందరం కలిసి నిలదీయండి, సుప్రీంకోర్టు పోండి, ఎందుకు పోతలేరు అంటే ఇంకేదో మాట్లాడుతున్నాడు. ఇలా కృష్ణా నదిలో మన న్యాయమైన వాటా వాడకుండా కిందికి నీళ్లు వదిలి తెలంగాణ నోళ్లు కొట్టింది మీరు. అరవై ఐదు టీఎంసీల నీళ్లు ఆంధ్రాకు అధికంగా అప్పజెప్పింది మీరు. గోదావరి బనకచర్ల కడుతుంటే గుడ్లప్పగిచ్చి చేతులు కట్టుకొని చేష్టలుడిగేటట్టు చేస్తున్నది మీరు. ఇవాళ Srisailam right branch canal lining జరుగుతుంటే దాన్ని కూడా నిలువరించలేకపోతున్నది మీరు. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం Srisailam right branch canal lining పనులను ఆపిచ్చింది. మేము ఆనాడు ఆపిచ్చినాం, ఇవాళ మీరు వచ్చి మళ్ళీ స్టార్ట్ చేపిస్తున్నారు. ఇవాళ లైనింగ్ పూర్తయితే రోజుకు తొంభై వేల టీఎంసీల నీళ్లు పోతాయి. ఇవాళ తక్షణమే Srisailam right branch canal lining పనులను నిలిపివేయించాలి. ట్రిబ్యునల్ దృష్టికి, సిడబ్ల్యూసి దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. అవసరమైతే కోర్టుకు వెళ్లాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ బీజేపీ ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే మన రాష్ట్ర బీజేపీ పెదవులు విప్పుతలేదు. ఇదేందో నాకు అర్థమైతలేదు. గోదావరి బనకచర్ల మీద బీజేపీ పెదవులు ఎందుకు మూసుకుంటున్నది? చీటికి మాటికి ఒంటికాలు మీద లేసే బీజేపీ నాయకుల్లారా, బీజేపీ కేంద్ర మంత్రుల్లారా, గోదావరి బనకచర్ల మీద మీ పెదవులు ఎందుకు మూసుకుంటున్నారు? తెలంగాణ నోరుగొట్టి అక్రమంగా తెలంగాణ నీళ్లను మళ్లించకపోయే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ చేస్తుంటే ఈ రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు ఎందుకు స్పందించడం లేదు?
ఇలా ఈ రాష్ట్ర ప్రయోజనాలు బీజేపీకి పట్టవా? ఇలా మూడు విషయాలు చాలా ప్రధానంగా ఉన్నాయి. ఒకటి, గోదావరి బనకచర్ల వల్ల శాశ్వతంగా గోదావరి జలాల్లో తెలంగాణ వాటా కోల్పోయే ప్రమాదం ఉంది. రెండు, శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ లైనింగ్ను తక్షణమే నిలిపివేయండి, దానికి ఏ అనుమతులు లేవు, అది అక్రమ ప్రాజెక్టు, అది పూర్తయితే రోజుకు తొంభై వేల క్యూసెక్కుల తొంభై వేల క్యూసెక్కుల చొప్పున మొత్తం శ్రీశైలం ఖాళీ చేస్తారు. రేపు నాగార్జున సాగర్కు నీళ్లు రావు, నాగార్జున సాగర్ ఎడమ ఆయకట్టుకు నీళ్లు రావు, హైదరాబాదుకు తాగునీళ్లు రాని పరిస్థితి ఏర్పడుతుంది. బీజేపీ ఎంపీలారా, కేంద్ర మంత్రులారా, కళ్ళు తెరవండి. ఇలా కృష్ణానదిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతగాక అరవై ఐదు టీఎంసీలు కిందికి వదిలితే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కేఆర్ఎంబిని కేంద్ర మంత్రులు ఎందుకు అడుగుతలేరు? ఎవరి బాధ్యత? తెలంగాణ వాటా తెలంగాణకు దక్కేటట్టు చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ చేతుల్లో ఉన్న కేఆర్ఎంబి చూడాలి. మరి కేఆర్ఎంబి చూడదాయే, ఈ రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు అడగరాయే? దీని మీద స్పందించండి. ఇలా రాష్ట్రంలో మూడు ప్రధానమైనటువంటి అంశాలు నీటిపారుదల రంగంలో ఆంధ్రప్రదేశ్ వల్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఒకటి, కేఆర్ఎంబి కళ్ళు మూసుకొని ఆంధ్రప్రదేశ్కు దాసోహమై చంద్రబాబు అడుగులకు మడుగులొత్తుతున్నది కేఆర్ఎంబి. మరి ఆ కేఆర్ఎంబిని సరిచేసి, కేఆర్ఎంబిని సెటరైట్ చేసి తెలంగాణకు న్యాయబద్ధంగా వచ్చే నీళ్లను వచ్చే విధంగా చూడే బాధ్యత మీకు లేదా? Srisailam right branch canal lining పనులు, అక్రమ ప్రాజెక్టు పనులు ఆపే బాధ్యత మీకు లేదా? ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా కడుతున్నటువంటి గోదావరి బనకచర్లను ఆపే బాధ్యత మీకు లేదా అని నేను బీజేపీ ఎంపీలను కూడా ఈ సందర్భంగా కేంద్ర మంత్రులను ప్రశ్నిస్తా ఉన్నా. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్త ప్రగల్భాలు మాను, చిల్లర మాటలు మాను, నువ్వు తక్షణమే గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ఆపే ప్రయత్నం చేయి. అవసరమైతే అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్ళు, లేదంటే సుప్రీంకోర్టు మెట్లు దొక్కు. కేసీఆర్ గారు కృష్ణానదిలో మన న్యాయమైన వాటా రావడానికి సుప్రీంకోర్టుకు వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి సెక్షన్ త్రీని అలా సాధించిండ్రు అంటే కేసీఆర్ ఆయన పోరాటం వల్ల కోర్టుకు వెళ్ళి కేంద్రం మీద ఒత్తిడి పెట్టి సెక్షన్ త్రీని తెచ్చిండు కేసీఆర్. నువ్వేం చేస్తావు ఆ పని? ఎందుకంత భయపడుతున్నావు చంద్రబాబు నాయుడుకు?
ఇలా రేవంత్ రెడ్డి గారు గంధమల్ల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తున్నాడు. గంధమల్ల ప్రాజెక్ట్ అంటే ఏంటిది? కాళేశ్వరంలో అంతర్భాగం. మన మల్లన్న సాగర్ నుంచి గంధమల్లకు నీళ్ళు పోతాయి. ఏమంటాడు రేవంత్ రెడ్డి? కాళేశ్వరం కుప్పకూలింది అంటాడు, అయిపోయింది కాళేశ్వరం అంటాడు. మరి కాళేశ్వరమే లేకపోతే గంధమల్లకు నీళ్ళు ఎట్లా పోతాయి? ఇలా పోయిండు, ఆడికి పోయిండు, ఏది భువనగిరి జిల్లా యాదాద్రి జిల్లాకు పోయి బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరంలో భాగంగా రూపొందించిన గంధమల్లకు ఇలా కొబ్బరికాయ కొడుతుండు. మరి కాళేశ్వరం కుప్పకూలిందన్న రేవంత్ రెడ్డి మరి గంధమల్లకి ఎట్లా కొబ్బరికాయ కొడుతున్నావు? గంధమల్లకు నీళ్ళు పోవాలంటే ఆడికెళ్ళి పోవాలి? మల్లన్న సార్కి ఎడికెళ్ళి వస్తాయి? రంగనాయక్ సార్కి. రంగనాయక్ సార్కి ఎడికెళ్ళి వస్తాయి? మిడ్ మానేర్కెళ్ళి. మిడ్ మానేర్కెళ్ళి ఎడికెళ్ళి వస్తాయి? ఎల్లంపల్లికెళ్ళి వస్తాయి. ఇదంతా కాళేశ్వరం కాదు ఇది. మరి కాళేశ్వరం కుప్పకూలింది, లక్ష కోట్లు పోయినాయని రోజు పొద్దుగా లేస్తే వల్ల వేస్తావు కదా. మరి కాళేశ్వరమే కూలిపోతే గంధమల్లకు నీళ్ళు ఎక్కడియో రేవంత్ రెడ్డి చెప్పాలి ఇవాళ సమాధానం. అంటే నువ్వు చెప్పేదన్నా అబద్ధం కావాలి, నువ్వు ఇంతకాలం చెప్పేది అబద్ధం అని స్పష్టంగా అర్థమవుతుంది. కాళేశ్వరం అంతా ఇంటాక్ట్ ఉన్నది కనుకనే గంధమల్లకు నీళ్ళు వస్తాయి కనుకనే నువ్వు ఎలా గంధమల్లకు కొబ్బరికాయ కొడుతున్నావు. అంటే నువ్వు ఇంతకాలం చెప్పిందంతా కాళేశ్వరం కూలింది, కుప్ప కూలింది అని నువ్వు మాట్లాడేదంతా అబద్ధము, గోబెల్సు, తప్పుడు ప్రచారం చేసినావు. అదే కాళేశ్వరంకు ప్రాజెక్టులో భాగంగా ఉన్న మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు ముప్పై టీఎంసీలు తీసుకుపోతా అంటాడు. మూసీ సుందరీకరణ చేస్తా, మల్లన్న సాగర్ నీళ్లు తీసుకుపోయి కాళేశ్వరం నీళ్లు తీసుకుపోయి మూసీలో పోస్తా అంటాడు. మరి కాళేశ్వరం నీళ్లు మూసీలో పోస్తా అంటావు, హైదరాబాద్ తీసుకుపోతా అంటావు. కాళేశ్వరం నీళ్లతోని గంధమల్లకి ఇలా కొబ్బరికాయ కొడతావు, ఇంకో దిక్కేమో కాళేశ్వరం కూలిందంటావు. ఇది ఇది అంతా కూడా రాజకీయాల కోసం రేవంత్ రెడ్డి మాట్లాడదే తప్ప ఆయన మాటల్లో నిజాయితీ లేదు. గోబెల్స్ ప్రచారం కాంగ్రెస్ నాయకులు చేస్తుండ్రు. కాళేశ్వరం ఇంటాక్ట్ ఉన్నది, కేవలం రెండు పిల్లర్లు వంగినాయి. నీకు చిత్తశుద్ధి ఉంటే మూడు నెలలు చేయొచ్చు దాన్ని. కానీ దానికి నువ్వు ఇలా కాళేశ్వరం కూలిందని ప్రజలను తప్పుదో పట్టించి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావు. నేను సూటిగా అడుగుతున్నా, నువ్వు కొబ్బరికాయ కొట్టే గంధమల్లకొచ్చే నీళ్లు కాళేశ్వరం నీళ్ళ కావా చెప్పు ఫస్ట్. కాళేశ్వరం నీళ్ళు వస్తాయా? ఏ నీళ్ళు వస్తాయి? గాలికెళ్ళి వస్తాయా? కాళేశ్వరం నీళ్ళే వస్తే కాళేశ్వరం కూలిందన్న నువ్వు మరి కాళేశ్వరం నీళ్లతో గంధమల్ల కొబ్బరికాయ ఎట్లా కొట్టినావు? హైదరాబాద్లో మూసీకి నీళ్లు తెస్తా అంటున్నావు. నేను సూటిగా అడుగుతున్నా, మూసీకి పోయే నీళ్లు కాళేశ్వరం నీళ్ళ కావా? మరి కాళేశ్వరం కూలిందన్నావు, నువ్వు కాళేశ్వరం నీళ్లు మూసీకి ఎట్లా తీసుకుపోతాను కొబ్బరికాయ కొడుతున్నావు? అంటే నువ్వు అబద్ధాలు మాట్లాడినావు, గోబెల్స్ ప్రచారం చేసినావు అనే విషయం రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. Thank you.